ఎస్టర్డే మనము అశోకుని గురించి చెప్పుకున్నాం. అయితే అశోకుని గురించి, అశోకుని పిక్చర్ ఎక్కడైనా ఉందా? Real picture of Ashoka. అశోకుని గురించి ఎన్నో గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. కానీ అశోకుని గురించి అశోకుడు ఇతను అని తెలియజేసే ఒక ఇమేజ్ ఎక్కడైనా దొరికిందా? ఏదో ఊహా చిత్రం కాదు, నిజంగానే అశోకుని యొక్క శిలా ప్రతిమ అనేది ఎక్కడైనా దొరికిందా అంటే ఒకే ఒక్క దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇండియాలో అశోకుని యొక్క శిలా చిత్రం ఎక్కడ కనిపెట్టి కనిపెట్టారు ఫస్ట్ టైం అని అడగొచ్చు. సో మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఇమేజ్ అశోకుని యొక్క శిలా చిత్రం ఇది. ఇక్కడ మీకు మ్యాప్లో ఉంది. ఇతను అశోక, అశోకుని రాణి, ఇతర పరిచారకులను మనం చూస్తాం. సో అశోకుని యొక్క శిలా చిత్రము లేదా స్టోన్ పోర్ట్రైట్ ఎక్కడ కనిపించింది అని అడగొచ్చు. ఇది చాలాసార్లు గతంలో సివిల్ సర్వీసెస్లో కూడా అడిగారు. ఇతను అశోకుడు, ఓకేనా? So friends, nineteen ninety four ninety ఫైవ్లో పి పూనచ్చ, ఈ చరిత్రకారిని కూడా గుర్తుపెట్టుకోండి, ఇతని నాయకత్వంలో నిర్వహించబడినటువంటి తవ్వకాల్లో కర్ణాటకలోని కనగనహల్లి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, కర్ణాటకలోని కనగనహల్లి వద్ద అశోకుని యొక్క శిలా ప్రతిమ దొరికింది. ఇతను అశోకుడు అని చెప్పేసి క్లియర్గా అందులో రాసి ఉంది. ఇందులో ఒక రాజు, you see the king, ఒక రాణి అండ్ స్త్రీ సేవకులు, ఫీమేల్ అటెండర్స్తో ఉన్నటువంటి శిలా చిత్రము మనకి ఎక్కడ కనిపించింది? కనగనహల్లి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ శిల్పం కింద శిల్పం కింద బ్రాహ్మీ లిపిలో రాన్యో అశోక అని లిఖించబడింది, రాయబడింది. సార్ ఎలా తెలిసింది సార్ ఇతనే అశోకుడు, అతని రాణి మరియు ఇతర పరిచారకులు ఉన్నారని ఎలా తెలిసింది అంటే కింద క్లియర్గా బ్రాహ్మీ స్క్రిప్ట్లో రాయబడినటువంటి అంశం ఏది? రాణియో అశోక అని లిఖించబడింది. సో మౌర్య చక్రవర్తి అశోకుడిది ఈ వి ఈ విగ్రహము లేదా స్టోన్ పోర్ట్రేట్ అని మనకు తెలిసిపోయింది. సో కనగనహల్లిని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో అశోకుని తొలి శిలాచిత్ర ప్రతిరూపం ఏది అంటే ఈ కనగనహల్లిలో కనుగొనబడినటువంటి స్టోన్ పోర్ట్రేట్, వెరీ ఇంపార్టెంట్. ఇక అశోకుడికి సంబంధించినటువంటి కొన్ని కథలు లేదా గాథలు, లెజెండ్స్ ఆఫ్ అశోక ఒక గ్రంథంలో ప్రస్తావించబడతాయి. అశోకుడికి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికర కథనాలు ఎక్కడ కనిపిస్తాయంటే ఇక్కడ యూసి అశోకవదన. అశోకవదన అనే గ్రంథం ఉంది. ఇది రెండో శతాబ్దానికి చెందింది, క్రీస్తు శకం రెండో శతాబ్దానికి చెందినటువంటి గ్రంథం. గ్రంథాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా టైం పీరియడ్ గుర్తుపెట్టుకోవాలి. అశోకునికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని తెలుసుకోవాలంటే చదవాల్సినటువంటి గ్రంథము ఏది అంటే అశోకవదన, క్రీస్తు శకం రెండో శతాబ్దానికి చెందింది.
సో ఇందులో ఉన్నటువంటి, ఈ గ్రంథంలో ఉన్నటువంటి ఒక కథ ఏంటి అంటే the legend of Jaya's offering. అశోకుడట గత జన్మలో జయ అనే బాలుడిగా జన్మించాడట గత జన్మలో. ఈ స్టోరీ ఎక్కడుంది? అశోకవదన అనే గ్రంథంలో ఉంది. జయ అనే బాలుడిగా జన్మించి ఆయన బుద్ధుణ్ణి కూడా కలుసుకోవడం జరిగిందట. బుద్ధుణ్ణి కూడా మెట్టయ్యాడు. బుద్ధుణ్ణి కలిసి ఏమంటాడంటే ఆ బాలుడు, నేను బుద్ధుని భక్తుడైన ఒక మహారాజును అవ్వాలి అని చెప్పాడట. నేను బుద్ధుడి భక్తుడినైనా ఒక మహారాజును కావాలి వచ్చే జన్మలోనే ఆయన కోరుకోవడం జరిగిందట. This is Jaya story. So అట్లనే క్రూర అశోకుడు, అశోకుడు ఎంత క్రూరుడు అంటే చూస్తారు మీరు ఇక్కడ. ఈ క్రూర అశోకుడు ధర్మ అశోకుడుగా ఎలా మారాడో కూడా ఈ అశోకవదన గ్రంథమే చెప్తుంది. అశోకుడు ఎంత క్రూరుడు అంటే చూడండి, అశోకుడు శిక్షించటం కోసం ఒక శిక్షా గృహాన్ని నిర్మించాడు అని అశోకవదన గ్రంథం చెప్తుంది. హెల్ ఆన్ ఎర్త్, శిక్షలు అనుభవిస్తుంటే హ్యాపీగా తిలకించేవాడట. వెరీ సాడిస్టిక్ అప్రోచ్ అని చెప్పేసి క్లియర్గా మనకు అశోకవదనాలో ఉంటుంది. ఓకేనా? Then even చూడండి, చైనా యాత్రికుడు జుయాన్ జాంగ్ లేదా హ్యుయాన్ సాంగ్ సెవెంత్ సెంచరీలో ఇండియాను సందర్శిస్తాడు. ఇతను ఈ శిక్షాగృహం వద్ద, ఈ శిక్షాగృహం ఉన్న ప్రదేశాన్ని సందర్శించాను నేను అని చెప్పేసి ఆ గ్రంథంలో రాసుకుంటాడు. This is going to be very very important for your examination. Rare picks అవుతాయి ఇవి. ఎగ్జామినర్ కనుక చూజ్ చేసుకుంటే చాలా రేర్ పిక్స్ అవుతాయి. శిక్షాగృహాన్ని నిర్మించిన మౌర్య రాజు ఎవరు అంటే అశోకుడే. హెల్ ఆన్ ఎర్త్ జయ వృత్తాంతం ఉన్నటువంటి గ్రంథం ఏది అంటే అశోకవదన గ్రంథం. ఇంతకీ ఆ అశోకవదన అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే మధుర ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది బౌద్ధ సన్యాసులు రాశారు అని చెప్పేసి అనుకుంటున్నారు. మార్షల్ అనే పండితుడు చెప్తాడు. సో అశోకునికి సంబంధించినటువంటి ఆసక్తికర కథనాలను వివరిస్తున్న గ్రంథం అశోకవదన. ఓకేనా? Right friends.